హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు అయ్యింది. నేనైతే వంట స్టార్ట్ చేసుకుంటున్నా పనికి వెళ్ళడానికి అయితే. తోటకూర పప్పు అయితే చేస్తున్నాను. దానికోసం అయితే తోటకూర, కందిబ్యాళ్ళు, ఉల్లిగడ్డలు, టమోటాలు, కారం, పసుపు, చింతపండు అన్నీ అయితే కోసి పక్కకైతే పెట్టేసుకున్నాం. ఇప్పుడు అయితే బ్యాళ్ళు అయితే కడుక్కుందాం. బ్యాళ్ళు అయితే కడిగేసుకున్నాము. టమోటాలు అయితే వేసేసుకున్నాం. బ్యాళ్ళు అయితే కడిగేసి అన్నీ వేసేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇక్కడైతే పచ్చి పులుసు చేయడానికి అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. బియ్యం అయితే కడిగాను, నీళ్లు పోసి అయితే నానబెట్టేస్తా. లోపు అయితే పప్పు కోసం ఉల్లిపాయలు అయితే ఒలిచి పక్కకు పెట్టుకుందాం. పప్పులో ఉప్పు అయితే వేసుకొని నానేసుకుందాం మెత్తగా. పప్పు కలుపుతా. పప్పు అయితే కట్టుకోవడం అయిపోయింది.